ఈరోజు మా ఈవినింగ్ స్నాక్లోకి pakodi, onion pakodi and coffee. Pakodi ఎలా చేద్దామో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు పకోడీకి ఏమేమి కావాలో చూద్దాం. ఫస్ట్ ఆనియన్స్ వేస్తున్నానండి, సన్నగా పొడవు కట్ చేసుకున్నాయి ఆనియన్స్ వేసుకొని దీంట్లో కొత్తిమీర, అల్లం, కరివేపాకు, పచ్చిమిరపకాయలండి, కారం తగ్గట్టు వేసుకోవాలి. అలాగే కొన్ని ధనియాలు. ఈ ధనియాల వల్ల ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి, ఎప్పుడు ట్రై చేయకపోతే. అలానే నేను దీంట్లో కొంచెం అంటే కొంచెం గరం మసాలా వేస్తానండి, ఇది కూడా చాలా బాగుంటుంది దీని ఫ్లేవర్. ఈ రెండు కాంబినేషన్స్లో. ఇంకా ఉప్పు, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుంటున్నాను నేను. దీన్ని ఫస్ట్ అయితే మంచిగా మిక్స్ చేసుకుందాం ఆనియన్స్ అన్నీ వేసుకొని. ఎప్పుడైనా పకోడీ టేస్ట్ పెరగాలంటే ఈ ఆనియన్స్, ఈ ఉప్పు ఇవన్నీ వేసుకొని దీన్ని మంచిగా మిక్స్ చేస్తే ఇవన్నీ ఆనియన్స్ అన్నీ విడిపోతాయండి. పకోడీ విడివిడిగా వస్తేనే బాగుంటుంది కదా, సో దానికోసం అన్నమాట. చూసారా, ఇవన్నీ విడిగా అయిపోయినాయి, అన్నీ మెదిపేసినట్టు అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి శనగపిండి వేసుకుందాం. శనగపిండి ఒక కప్ అయితే పడుతుంది. దీంట్లోనే కొంచెం బియ్యం పిండి వేస్తానండి నేను. కొంచెం అంటే కొంచెం బియ్యం పిండి, అంటే ఇది క్రిస్పీనెస్ కోసం అన్నమాట. నేను దీంట్లో ఇంకా వంట సోడా ఒకటి ఏం యాడ్ చేయనండి, వట్టి ఈ రెండు యూజ్ చేస్తా పిండిలో. ఇది ఫస్ట్ అయితే పిండి వేసినాక దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు దీనికి వాటర్ కొంచెం కొంచెం వేసుకొని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మనం వాటర్ వేసి కలుపుకున్న తర్వాత కూడా పిండి లూజ్ అయిపోతుందండి, ఎందుకంటే ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కదా, సో దానివల్ల అన్నమాట. అందుకనే కొంచెం వాటర్ తక్కువ వేసుకొని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. చూసారా, కొంచెం వాటర్ తీసుకున్నా. ఈ కొంచెం వాటర్తోని ఫస్ట్ మిక్స్ చేసుకుందాం, కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకుందాం. చూసారు కదా పిండి ఎంత గట్టిగా ఉందో. ఇదిగోండి, ఇంత గట్టిగా ఉండాలండి. ఇలా గట్టిగా ఉంటే మనం ఆయిల్ హీట్ అయ్యేసరికి పిండి అయితే పలుసుగా అయిపోతుంది. చూసారు కదా, పిండి అయితే ఇలాగ మిక్స్ చేసుకుందామండి. ఓకేనా.
ఇప్పుడు ఆయిల్ హీట్ చేసేసుకుందాం. ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను నేను. ఇది నా రెగ్యులర్ కడాయి అండి, నేను దీంట్లోనే డీప్ ఫ్రై చేస్తూ ఉంటాను, అందుకే ఈ కడాయి పెట్టుకున్నా. ఓకేనండి, ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసేసుకుందాం. పకోడీ ఫ్రైకి ఆయిల్ వేసేసుకుంటున్నా. ఇది ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దామండి. ఫస్ట్ ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిపోయిందండి. చూసారా పిండి చూసారా అలానే గట్టిగా ఉంది, కొంచెం లూజ్ అయింది చూసారా పిండి, ఇందాకంత గట్టిగా లేదు, లూజ్ అయింది పిండి. ఇప్పుడు దీన్ని పకోడీ వేసేసుకుందాం. పకోడీ వేయడం చాలా ఈజీ కదండి, ఎవరైనా ట్రై చేయొచ్చు. కుకింగ్ నేర్చుకున్న పిల్లలు కూడా ట్రై చేయొచ్చండి పకోడీని. చాలా అంటే చాలా ఈజీ, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వేసుకున్న టూ మినిట్స్ తర్వాత ఇది ఒకసారి మిక్స్ చేస్తే అవి గట్టి పడిపోతాయి. చూడండి స్మెల్ మంచిగా వస్తుంది. ధనియాల ఫ్లేవర్ పకోడీ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు. బయట స్వీట్ స్టాల్లో దొరికే పకోడీ కూడా అందులో వేస్తారు, అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఫస్ట్ వాయి పకోడీ అయిపోయింది, తీసేసుకుందాము. పకోడీ రెడీ. ఎలా ఉన్నాయి పకోడీలు?